Hello everybody, blue lagoon ఎలా చేసుకోవాలో చూద్దామండి. మన రెస్టారెంట్స్లో దొరుకుతుంది కదా ఈ డ్రింక్. చాలా సింపుల్ అండి. సమ్మర్కి పిల్లలకి కొంచెం ఇష్టంగా తాగుతారు కదా అని చేస్తున్నాను. ఒక కప్ షుగర్ తీసుకొని వన్ గ్లాస్ ఆఫ్ వాటర్లో పెట్టి బాయిలింగ్ చేస్తున్నాను షుగర్ సిరప్ కోసము. సో అలా షుగర్ అంతా డిజాల్వ్ అయిపోయి నీళ్ళన్నీ బాగా తెరలే వరకు ఉంచుకోవాలి. అప్పుడు మనకి బాగా తెరలాలండి. అంటే మనము ఈ గులాబ్ జాములు పాకం చేసుకున్నట్టు చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం షుగర్ సిరప్గా వాడుకోవచ్చు. మనం చేసుకునే ఏ మాక్టైల్స్కైనా ఇంట్లో ఇలాంటి డ్రింక్స్ ఏది చేసుకున్నా కానీ ఈ షుగర్ సిరప్ మనకి అందుబాటులో ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది. సో ఇది చేసుకొని ఒకసారి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇదిగోండి, ఇలా తెరలనిచ్చిన తర్వాత చేసుకున్నాం. సమ్మర్లో పిల్లలకి ఇలాంటి ఏదో ఒకటి తాగాలనుకుంటారు. సో అప్పుడప్పుడు ఇలాంటి డ్రింక్స్ కూడా ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది. అదిగోండి, blue lagoon and lemon juice and Sprite. దీనికి కావాల్సింది షుగర్ సిరప్ మనం చేసుకున్నది. ఈ షుగర్ సిరప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లార్చుకున్నాను. ఇంకా దీంట్లో two to టే three tablespoons of sugar syrup మన డ్రింకింగ్ జార్ బాటిల్స్లో వేసుకొని దానిలో మనకు కావాల్సినంత లెమన్ జ్యూసు, ఆ బ్లూ లగూన్ బ్లూ డ్రి అది ఉంది కదా సిరప్, బ్లూ సిరప్, అది ఆ సిరప్ మనకి ఇక్కడ గ్రాసరీ స్టోర్లో దొరుకుతుందండి. నేను ఇవన్నీ గ్రాసరీ స్టోర్లోనే తెప్పించాను, మా దగ్గరలో ఉన్న గ్రాసరీ స్టోర్లో. సో ఇవన్నీ కలిపేసుకొని బ్లూ లగూన్ కూడా కలిపానండి, ఆ బ్లూ సిరప్ కూడా కలిపాను. చూస్తున్నారు కదా, లెమన్ జ్యూస్ కూడా కలిపాను, ఒక two to three tablespoons lemon juice. ఇంక తర్వాత స్ప్రైట్ పోసేస్తున్నాను. ఇవన్నీ అంటే నేను తీసుకున్నది పెద్ద జార్ కాబట్టి మీకు నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. అదే మీరు చిన్నవి తీసుకుంటే కనుక మీరు స్పూన్స్ టూ స్పూన్స్ ఇలా వేసుకొని చూసుకొని మీ టేస్ట్ పరంగా సరిపోయిందా లేదా అని లెమన్ లేదా మళ్ళీ ఆ సిరప్ కూడా సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకొని మీకు అర్థమైపోతుంది ఫ్లేవరు. సో ఇలా అండి చేసుకోవటం చాలా సింపుల్. చూసారా, నేను సరిపోతే మళ్ళీ లెమన్ జ్యూస్ వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం బ్లూ సిరప్ కూడా వేస్తున్నాను, కలర్ చూసి నాకు అర్థమయ్యి. సో అట్లా మనం యాజ్ పర్ our taste మనం అడ్జస్ట్ చేసుకుంటే మనకి blue lagoon drink simple drink, very simple and easy with no hassle. నేను ఓన్లీ సింపుల్గా చేశానండి. I hope you all like this. Thank you.